Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. మరి యొక్క ఉదయకాలం ప్రభు మాటలు ధ్యానం చేసుకోవటం మనకెంతో ఆశీర్వాదకరం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనమును చదువుకుందాం. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన సాత్వికుడును, నేను దీన మనసు కలిగిన వాడును, ఆయన యొద్ద నేర్చుకోమని చెప్తూ ఉన్నాడు. మనము సాత్వికులుగా ఉండి ఈ భూలోకమును స్వతంత్రించుకునేవారుగా ఉండాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ఈ రోజున మరి ఒక భక్తుని జీవితాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. అతను కూడా ఎంతో సాత్వికంగా ఉండి దేవుని కొరకు కోట్ల మంది ప్రజలను రక్షించిన వ్యక్తిగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అతను ఎవరో కాదు, డిఎల్ మూడీ. డిఎల్ మూడీ చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయినప్పటికీ తల్లి ఎంతో దైవికమైన భక్తిలో తనను పెంచుతూ ఉంటుంది. 1837వ సంవత్సరం అమెరికాలోని నార్త్ ఫీల్డ్లో అతను జన్మించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కొంతకాలం చెప్పుల దుకాణంలో పనిచేస్తూ మరికొంతకాలం తన మేనమామ మరి ఒక ప్రాంతంలో మరి ఒక చెప్పుల దుకాణంలో అతనిని పనికి కుదురుస్తాడు. ప్రభువునందు మరి విశ్వాసిగా ఒక సండే స్కూల్ టీచర్ దేవుని యొక్క మాటలు బోధిస్తూ ఉండగా ఆ మాటలకు తను ప్రభావితుడై యేసును తన సొంత రక్షకునిగా అంగీకరిస్తాడు. క్రీస్తు ప్రేమను తెలుసుకొని క్రీస్తుకు తన యవ్వన జీవితాన్ని అర్పిస్తాడు. నేను క్రీస్తు కొరకు పనిచేస్తాను అని దేవుని ఎదుట మరి గొప్ప విశ్వాసముతో ముందుకు కొనసాగుతూ ఉన్న దినాలలో ప్రియ దేవుని బిడలారా, అనేకులను ప్రభు యొక్క మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. ప్రతి వారము కూడా అనేక మందిని తనతో పాటు దేవుని సన్నిధికి తీసుకొని వెళ్ళడానికి ప్రోత్సహిస్తూ ఉంటాడు. కేవలం 3 సంవత్సరములలో దాదాపు 1000 మందిని మరి ప్రోత్సహించి ప్రభు సన్నిధికి నడిపించిన వాడుగా ఉన్నాడు డిఎల్ మూడీ. ప్రియ దేవుని బిడలారా, మరి ఒక చెప్పులు దుకాణంలో పని చేస్తూ ఉన్నప్పటికీ ఒక బైబిల్ ఇన్స్టిట్యూట్కు అధినేతగా ప్రభు అతనిని మార్చివేశాడు. ప్రియ దేవుని బిడలారా, అటు రీతిగా తన యవ్వన కాలంలో దేవునికి సమర్పించుకొని సేవలో కొనసాగుతూ ఉండగా వివాహ అనంతరము ఇంకా మరి అనేక ప్రదేశాల్లో ప్రభువుని గురించిన ప్రేమ కలిగిన సువార్తను ప్రకటిస్తూ ఉండగా మరి ఒక పెద్ద బహిరంగ సభలో అతను బోధిస్తూ, మీరు క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించారా లేదా, ఆయన ప్రేమను బట్టి మరి మీ ఆత్మీయ జీవితం ఎలా ఉన్నది, మీ నిశ్చయత ఎలా ఉన్నది అని వచ్చే వారం నాకు తెలియచేయండి అని చెప్పినప్పుడు మరి అనుకున్న రీతిగా ఆ బహిరంగ సభలో ఆ ప్రజలు ఒక అగ్ని ప్రమాదము వలన ప్రతి ఒక్కరు కూడా మరణించడం జరుగుతుంది. ఆ సమయంలో తన బోధ విధానమును మార్చుకొని, ఇదే రక్షణ దినం, నేడే మిక్కిలి అనుకూల సమయం, మారు మనసు పొందండి అని ఈ విధంగా నేను బోధించాలి, వచ్చే వారం నాకు చెప్పండి అయ్యో అని తన యొక్క బోధ విధానాన్ని మార్చుకొని ఎంతో శక్తివంతంగా పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడై బహిరంగ సభలలో బోధిస్తూ ఉండగా ఒక రోజున మరి అందరూ చూస్తూ ఉండగా ఒక వ్యక్తి వచ్చి, ఇదిగో నీవు బోధిస్తున్న నీ బోధలో ఎన్నో తప్పులున్నాయి అని తనను అవమానించి మాట్లాడినప్పుడు తను తగ్గించుకుంటాడు. సాత్వికముతో తగ్గించుకొని, అవును, నేను ఒక చెప్పులు కుట్టుకునే దుకాణంలో మరి ఉన్న ఒక కూలివాణ్ణి, ఒక పనివాణ్ణి, నా ప్రభువు నన్ను వాడుకుంటున్నాడు, నా బోధలో తప్పులు ఉండవచ్చు అని అంగీకరిస్తాడు. అయితే నీవు ఒక విద్యావేత్తవు, నీవు క్రీస్తు గురించి మరీ శక్తివంతంగా బోధించవచ్చు కదా అనినప్పుడు అతను తలదించుకొని వెళ్ళిపోతాడు. ప్రియా దేవుని బిడ్డలారా, అటు రీతిగా ఆ దినాలలో మరి ఏ రేడియో లేదు, ఏ టీవీ లేదు, అయినప్పటికీ కూడా కోట్ల మంది ప్రజలకు దేవుని సువార్తను ప్రకటించిన వ్యక్తి డిఎల్ మూడీ. ఎంతో తగ్గించుకొని మరి ఎంతో మంది అతనిని పొగుడుతూ ఉంటారు. అతను ఒక రోజున ప్రసంగం చేసి దిగి వస్తూ ఉంటే దేవుడు ఎంతో శక్తివంతంగా మరి మీరు మాట్లాడారండి అని ఒక వ్యక్తి వచ్చినప్పుడు, అయ్యో సాతాను ఈ విధంగా నన్ను శోధిస్తుందే అని మరి ఎంతో చింతించి దేవుని ఎదుట క్షమాపణ కోరుకుంటాడు. సకల మహిమ ఘనత ఆయనకే చెల్లాలి, నేను అల్పుడను అపాత్రుడను అని దేవుని ఎదుట తన్ను తాను దీనుడుగా సాత్వికుడుగా అగుపరుచుకొని శక్తివంతమైన జీవితాన్ని జీవించాడు డిఎల్ మూడీ. ప్రియ దేవుని బిడలారా, ఇది నాన్న అటువంటి తగ్గింపు, అటువంటి సాత్వికము మనము కూడా కలిగి ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు ఆశిస్తూ ఉన్నాడు. మనలో ఉన్న ఒకవేళ అవిధేయత, అహము అనేవి మనలను వెంబడిస్తూ ఉన్నట్లయితే వాటిని తొలగించమని క్రీస్తు సహాయముతో వేడుకోవాలి. అటు రీతిగా అతను 1899వ సంవత్సరం డిసెంబర్ 22న 44 సంవత్సరాలు సేవా జీవితాన్ని ముగించుకొని ప్రభునందు నిద్రించిన వాడుగా ఉంటూ ఆఖరిగా అతను పలుకుతున్న మాట, ఆహా, ఇదే నా విజయం, ఇదే నా పట్టాభిషేకం అంటూ ప్రభునందు నిద్రించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బలహీనుడు, తండ్రి లేకుండా బాల్యములో తల్లి చేత భక్తి జీవితంలో పెంచబడిన వ్యక్తిని దేవుడు ఎంత గొప్పగా వాడుకున్నాడు. ఒక బైబిల్ కాలేజ్కి అధినేతగా ఆయన చేశాడు. శక్తివంతంగా ఆయన వాడుకున్నాడు. అవును, ఆయన వాడుకోవడానికి ఏ అర్హత అవసరం లేదు. రక్షణ కలిగి, పరిశుద్ధత కలిగి, సాత్వికులంగా విధేయులంగా ఉంటే ఆయన ఎవరినైనా వాడుకుంటాడు, మిమ్మల్నైనా వాడుకుంటాడు. కాబట్టి ప్రభు మాటలకు విధేయత చూపి, అవును ప్రభువా, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురన్న నీ మాటను బట్టి నన్ను బలపరచు, నన్ను నిలబెట్టు, నన్ను నీకు అప్పగించుకుంటున్నానని ప్రార్థిద్దాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు.
డిఎల్ మూడీ యొక్క జీవిత అనుభవం క్లుప్తంగా మేము నేర్చుకున్నాం. ఎంతో శక్తివంతంగా నీ దాసుని నీవు వాడుకున్నావు. కోట్ల మంది ప్రజలను రక్షణ మార్గంలోనికి, నిత్య రాజ్యంలోనికి నడిపించిన సేవకుడిగా కష్టించి తగ్గించుకొని ఎన్నో అవమానాలు వచ్చినప్పటికీ కూడా ఏ విషయంలో కూడా కృంగిపోక నీ సహాయము చేత విజయవంతమైన జీవితము జీవించి గొప్ప పరిచర్య చేసిన నీ దాసుని వలె మాలో కూడా గొప్ప తగ్గింపు అనుగ్రహించమని నీవు అంటున్నావు. నేను సాత్వికుడను, దీన మనసు కలిగిన వాడను, నా కాడి ఎత్తుకొని నేర్చుకొనుడి అంటున్నావు. అటు రీతిగా మమ్ములను బలపరచమని, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డని ధైర్యపరచండి, ఆదరించండి, ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.